హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగా టెన్షన్ పడుతూ, సార్ మీకు తెలియకుండా ఈ ఇంట్లో పనిచేస్తున్నాను. నాన్న ఇంత గొడవ చేస్తాడని అనుకోలేదు. దయచేసి నన్ను క్షమించండి సార్. ఇంకోసారి నా మొహం కూడా చూపెట్టను. ఇక పైడి రాజు కోపంతో, చూసారా నా బిడ్డ ఏన్నో ఉన్నదని చెప్పాను, కానీ నా మాట వినకుండా ఏందో ఫోజు లెక్క నన్ను కొట్టడానికి వచ్చాడు కదా. ఇప్పుడేంది నా కూతురు కనబడంగానే ఇక కొట్టకుండా ఆపాడు. అమ్మో అమ్మో, ఎంత మోస, ఎంత కుట్ర. నా కూతుర్ని ఇంట్లో పెట్టుకొని కూడా లేదని చెప్తున్నారా? మీరు నన్ను పోలీసులకు అప్పచెప్పడం కాదు, మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్తాను. గంగా రావే, ఇంటికి వెళ్దాం పదా. ఈ నాన్న అంటే నీకు గౌరవం లేదానే? అంటే ఈ నాన్న కంటే నీకు పనిచేస్తున్న యజమానియే ముఖ్యమా? నిజం చెప్పు, నువ్వు యజమానితో ఏమైనా సంబంధం పెట్టుకున్నావా? ఇది విని గంగా బాధపడుతూ, నాన్న ఏం మాట్లాడుతున్నావు? మార్కెట్లో నేను సార్ దగ్గర పనిచేస్తున్నాను. ఎందుకు నాన్న నన్ను తప్పు పడుతున్నావు? గంగా, నిన్ను నమ్మకూడదే. నేను సూపర్ మార్కెట్కి వస్తే నాకు గౌరవం ఇవ్వకుండా, నాతో పాటు రాకుండా మీ సార్ చెప్పాడని నువ్వు సూపర్ మార్కెట్లో ఉన్నావు కదా, వల్ల అప్పుడేనే నా పరువు పోయింది. నా అలాంటి మాటలు మాట్లాడకు. ఇప్పుడే కాశ్మీర సార్కి చెప్పేశాను, ఇక జన్మలో కనబడనని. గంగా, ఇంటికి వెళ్తున్నా కదా, ఇంటికి పోయినాక నీ సంగతి చెప్తాను అంటూ ఇక పైడి రాజు గంగను ఇంటికి తీసుకెళ్ళగానే ఇక వీరు పెట్టిన మనిషి ఇంట్లో ఉండడం చూసి, ఏంటి నాన్న, అయినా ఇతనెవరు మన ఇంట్లో ఉన్నారు? ఇతనెవరా, నీ కాబోయే మొగుడు కాబట్టి. పిచ్చిదానా, నీకు అర్థం కావట్లేదానే? నా దగ్గర ఎన్ని నగలు, ఇదిగో ఈ వేలుకు చూడు ఎన్ని ఉంగరాలున్నాయో. ఆ బండి కూడా ఇచ్చింది కూడా అల్లుడే. నా అల్లుణ్ణి పెళ్లి చేసుకో, నిన్ను పువ్వుల పెట్టి చూసుకుంటాడు. అన్న అంత పని చేయకు, నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నా మాట విని ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో, లేకపోతే నీ కళ్ళ ముంగట నేను చచ్చిపోతాను. నా అంత మాట మాట్లాడకు. అయినా పరాయి సొమ్ము మనకెందుకు నాన్న? నిన్ను సొంతంగా కష్టపడి నీకు డబ్బులు ఇస్తాను నాన్న. గంగా, నువ్విచ్చే డబ్బులు ప్యాకాటకు కూడా సరిపోవట్లేదు. అలా అని నాకు మందు కూడా కావాలి కదమ్మా, మందు కూడా తాగాలి. ఒక్కరోజు కూడా మందు దాకపోతే ఏమవుతుందో నీకు తెలుసు కదమ్మా. అందుకే అల్లుడు నాకు ఎదురు కట్నం కింద ₹1 కోటి ఇస్తాడంట. కోటి రూపాయలతో లెక్కలేనన్ని మందు సీసాలు తెచ్చుకోవచ్చు, హాయిగా తాగవచ్చు. నాన్న మాట విని ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో గంగా, నువ్వు మంచిదాని కదా, నా బుజ్జికొండు కదా, నా చిట్టి తల్లి కదా. ఇదంతా లచ్చవ్వ విని కోపంతో, అప్పుడే చెప్పాను వీడి బుద్ధి ఏదో ఉందని. గంగా, ఈ ఇంట్లో ఉండకూడదే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో. ఈ తాగుబోతోడు నీ జీవితాన్ని ఎవరికో బలియాలని చూస్తున్నాడు. తాగుబోతోడు చీర తీసుకొచ్చినప్పుడే అర్థమైంది వీడేదో కుట్ర పన్నాడని. గంగా, నాన్న మాటలు పట్టుకొని వీణ్ణి పెళ్లి చేసుకోకు. నా మాట విని ఇక్కడి నుంచి పారిపో అమ్మా. ఇదమ్మా, నీ ఆరోగ్యం కూడా బాగుండదు, మరి నాన్నను కూడా ఎవరు చూసుకుంటారమ్మా? నీ కష్టానికి తోడు నాకొక పాడు రోగమమ్మా.
రెక్కల కష్టంతో నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తున్నావు. చనిపోయినా బాగుండమ్మా, నువ్వు జీవితాంతం హ్యాపీగా ఉంటావు. అమ్మా, అలాంటి మాటలు మాట్లాడకు. నువ్వు నన్ను కన్ని పెంచి పెద్దదాన్ని చేశావు. మరి ఆ తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదమ్మా. గంగా, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు అతన్ని కనుక పెళ్లి చేసుకుంటే నా ప్రాణాన్ని నేను తీసుకుంటాను. పైడిరాజు కోపంతో, ఇదేంటి ఇది ఇలా చేస్తుంది? కనుక నా ప్లాన్ని మొత్తం తిప్పికొడితే నా అష్టలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఓ, నేను ఇప్పుడు ఏం చేయాలి? గంగను నా వైపుగా ఎలా మార్చుకోవాలి? నాకు తెలుసులే, సెంటిమెంట్గా కన్నీళ్లతో వర్కౌట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడే చెప్తున్నాను గంగా, నువ్వు మీ అమ్మ మాటలు పట్టుకొని నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకోకపోతే నీ కళ్ళ ముంగట్నే నేను కూడా చచ్చిపోతాను. నాన్న, అంత పని చేయకు. ఇక లక్ష్మి కోపంతో, తాగుబోతు సచ్చినోడా, కూతుర్ని ఎవరికో కట్టబెట్టాలని ఎందుకు అనుకుంటున్నావు? ఇక పైడిరాజు కోపంతో, ఏ ఎక్కువ మాట్లాడుతున్నావేందే? నువ్వు కనుక ఇతనికిచ్చి గంగకు పెళ్లి చేయలేదనుకో, మరి గంగ మనకు పుట్టలేదని చెప్పమంటావా? అంత మాటనకయ్యా, ఈ మాటతో ప్రతిసారి నా నోరుని మూయిస్తున్నావు. చెప్తున్నానయ్యా, నా కూతురికి ఏ విషయాలను చెప్పాలనుకుంటున్నావో చెప్పేసేయ్. ఎన్ని రోజులు ఈ అబద్ధాన్ని దాస్తాం? ఎప్పుడైనా నిజం తెలియాల్సిందే కదా. ఇక పైడిరాజు మనసులో, ఇదేంటి ఎలా మాట్లాడుతుంది? ఇది కనుక ఖచ్చితంగా ఉంటే వీడికి ఉన్న నా కొడుక్కి పెళ్ళైనట్టే. ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు అని పైడిరాజు టెన్షన్ పడుతుండగా, ఇటు ఏమో విజయేంద్ర బాధపడుతూ, చూడు రుద్ర, గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. గంగ ఇంటికి వచ్చిన వేళ విశేషమో ఏమో తెలీదు, కానీ పెద్దమ్మలో మార్పు వచ్చింది. మన కోసం వంట వండింది. కానీ చివరికి గంగ లేదని చెప్తే శకుంతలలో మళ్ళీ మార్పు వచ్చేస్తుంది, చీకటి గతికి పరిమితమవుతుంది అనుకుంటూ విజయేంద్ర బాధపడుతూ వెళ్తుండగా, ఇంతలో శకుంతల విని, ఇక్కడ ఏం జరుగుతుందండి? అయినా నా భాను ఎక్కడా? అంటే అది శకుంతల, భానును వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్లారు. మీరు ఎన్నైనా చెప్పండి, నా భాను నాకు కావాలి. నా గంగ భానుమతి ఇంట్లో ఉంటే నా భానుతో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ శకుంతల వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్ళాడు కదా. చూడండి, మీరు ఏం చేస్తారో తెలీదు, భాను ఇంట్లో ఉండాలి. ఇదంతా రుద్ర వల్లే కదా భాను ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. రుద్ర విని, అంటే ఇన్ని రోజులు ఈ గంగ ఇంట్లోకి రావడం వల్ల మా పెద్దమ్మలో మార్పు వచ్చిందా? పెద్దమ్మ కోరిక మేరకు భాను కావాలని అడిగింది. ఎలాగైనా సరే మా పెద్దమ్మ కోరికను నీరు తీరుస్తాను, గంగను ఇంటికి తీసుకొస్తాను అనుకుంటూ ఇక రుద్ర వెళ్తుండగా, ఇంతలో విజయేంద్ర పిలిచి, రే రుద్ర, ఎక్కడికి వెళ్తున్నావురా? అంటే పెదనాన్న, గంగను తీసుకురావడానికి వెళ్తున్నాను. ఏంటి రుద్ర, ఏం మాట్లాడుతున్నావు? గంగను ఇంటికి తీసుకురావడానికి వెళ్తున్నావా? అవును పెదనాన్న, పెద్దమ్మలో మార్పు వచ్చింది గంగ వల్లనే కాబట్టి అందుకే గంగని ఇంటికి తీసుకొస్తున్నాను. సరే రుద్ర, చాలా సంతోషంగా ఉంది.
అని విజయేంద్ర సంతోషపడుతుండగా ఇదంతా వీరు విని, నా ప్లాన్ వర్కౌట్ అయిందనుకుంటే ఈ రుద్రవేంటి మళ్ళీ గంగని ఇంటికి తీసుకొస్తానని చెప్తున్నాడు. గంగ ఇంటికి రానివ్వకుండా నేను చేస్తాను కదా, వాడు కూడా గంగని 2 రోజుల్లో పెళ్లి చేసుకోవాలి. ఇంతలో ఇష్క వచ్చి, ఏంటి బ్రో నీ ప్లాన్ సక్సెస్ అయిందనుకుంటే మళ్ళీ ఫ్లాప్ అవుతుంది. చూసావా, రుద్రబావేమో ఆ గంగను బయటికి వెళ్ళగొట్టాడు, మళ్ళీ పెద్దత్త చెప్పినట్టుగా గంగను మళ్ళీ ఇంట్లోకి తీసుకొస్తున్నాడు. ముందు ముందు ఏం జరుగుతుందో చాలా టెన్షన్గా ఉంది బ్రో, అంతా నువ్వే చూసుకోవాలి మరి. ఈ రావణుడు ఉన్నంత వరకు ఈ ఇల్లు చీకటి గదిగానే ఉంటుంది. ఒకవేళ వెలుగును తీసుకురావడానికి సీతమ్మ తల్లి వస్తే బ్రో అని అనేసరికి వీరు మౌనంగా ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.